హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా అద్దరిపోయే శుభవార్త, గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట. డబుల్ ధమాకా, దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరికీ బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఇకపై కేవలం 2 నిమిషాల్లో పిఎఫ్ డబ్బులు విత్డ్రా. ఎలా అంటే ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలు చేసేవారికి శాలరీ అకౌంట్ పాటు ఖచ్చితంగా ఉంటే మరో కొత్త ఖాతా ప్రావిడెంట్ ఫండ్ అంటే పిఎఫ్ అకౌంట్ ఉద్యోగి భవిష్యత్తు అవసరాలకు రిటైర్మెంట్ వంటి దృష్టిలో ఉంచుకొని తీసుకుంటారన్నమాట. అయితే జీతం నుంచి కొంత మొత్తాన్ని కట్ చేసి పిఎఫ్ ఖాతాలో జమ చేస్తారు. ఇది 2 భాగాలుగా ఉంటుంది. పిఎఫ్ విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు కొన్ని ప్రైవేట్ కంపెనీల్లో సగభాగానికి వారు భరిస్తే మిగతా మొత్తాన్ని ఉద్యోగి జీతం నుంచి కట్ చేస్తారు. కొన్ని చోట్ల 2 భాగాలు ఉద్యోగి జీతం నుంచి కట్ చేస్తారు. పిఎఫ్ ఖాతాలో ఉన్న మొత్తం మీద ప్రభుత్వం ఇంట్రెస్ట్ కూడా ఇస్తుంది. అయితే పిఎఫ్ ఖాతాలో ఉన్న డబ్బుని డ్రా చేయకుండా అలానే ఉంచితే ఉద్యోగి రిటైర్మెంట్ తర్వాత భారీ మొత్తంలో చేతికి వస్తుందన్నమాట, అది పిఎఫ్ డబ్బులు అనేది. అయితే చాలా సందర్భాల్లో ఉద్యోగులు తమ అవసరాల నిమిత్తం పిఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకుంటున్నారు. ఈ మొత్తం తన ఖాతాలో పడాలంటే కాస్త సమయం పడుతుంది. పిఎఫ్ వెబ్సైట్ ఓపెన్ చేసి డబ్బులు క్లెయిమ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలా కాకుండా మొబైల్ నుంచి 10 నిమిషాల్లో ఇక వ్యవధిలో పిఎఫ్ మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. దీనికోసం ఒక యాప్ను కూడా అందుబాటులో ఉందన్నమాట. అయితే ఇదే ఈపీఎఫ్ఓ యాప్ ఉమాంగ్, దీనికి ద్వారా పిఎఫ్ సేవలు పొందవచ్చు అన్నమాట. ఇది అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి పిఎఫ్ డబ్బు ఖాతాలో ఎవరైతే డ్రా చేసుకోవచ్చు, మీ మొబైల్ నుంచి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చే అవకాశం అయితే ఉందండి. ఇది చాలా ఉపయోగకరమైన యాప్ అండి. దీనికి ఇది మనకు ప్రభుత్వ ఉద్యోగులకు మరి పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇక చాలా యూస్ఫుల్గా ఉండేదండి. ఇది ఒకసారి ట్రై చేయండి.